ఆ వీడియో చూడటం ఓ అనుభవం అంటున్నారు ఇప్పటికే దాన్ని చూసిన నెటిజన్లు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన everest పర్వతాన్ని మరోసారి కొత్తగా చూసేలా చేసిన చైనా drone వీడియో గురించి చెప్పుకుంటున్నాం. వీడియో చిత్రీకరణను విప్లవాత్మక మలుపు తిప్పిన drone టెక్నాలజీతో దృశ్యాలు గతంలో కన్నా అందంగా కనిపిస్తుంటాయి. everest పర్వతాన్ని అద్భుతంగా చూపించిన డ్రాగన్ కంట్రీ వీడియో గురించి ఇప్పుడంతా చెప్పుకుంటున్నారు. అదేంటో ఇప్పుడు చూద్దాం.
అసాధారణ పరిస్థితులలో భూమి సర్దుబాటు చేసుకునే ప్రక్రియలో భాగంగా జరిగిన భౌగోళిక మార్పులు మనిషిని ఆశ్చర్యచకితులను చేస్తూ ఉంటాయి. అందులో ఒకటి ప్రపంచంలోనే ఎత్తైన everest పర్వతం. ప్రకృతి చెక్కిన శిల్పంగా కవులు, రచయితలు everest పర్వతం గురించి వర్ణిస్తూ ఉంటారు. దశాబ్దాలుగా ఆ పర్వతాన్ని అధిరోహించాలని, ఆ శిఖరాన్ని సందర్శించుకోవాలని సాహసికులు తహతహలాడుతూ ఉంటారు. ప్రాణాలను పణంగా పెట్టి భారీ ఖర్చుతో ట్రెక్కింగ్ చేస్తూ ఉంటారు. అయితే అందులో సక్సెస్ అయ్యేది చాలా కొద్దిమందే అంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఆ పర్వతాన్ని అధిరోహించడం అంత సులువైన పని కాదు. ఎంత సుందరంగా కనిపిస్తుందో everest అధిరోహణం అంతే ప్రమాదకరమైనదిగా ఉంటుంది. everest గురించి ఇన్నాళ్ళు ఎన్నో డాక్యుమెంటరీలు వచ్చాయి, మరెన్నో ఛాయాచిత్రాలు మనం చూసాం. కానీ తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అయిన ఈ చైనా drone వీడియో మాత్రం నెవర్ బిఫోర్ అంటున్నారు నెటిజన్లు. ఆ వీడియోలో గతంలో మనం చూడని ఎన్నో కోణాలను చూపించారు. ఈ ప్రయాణం ఇంత కష్టంగా ఉంటుందా అన్న విషయం కూడా తెలిసిపోతుంది. నిజానికి everest శిఖరం అధిరోహించడం అన్నది అందరికీ సాధ్యపడదు. ఆర్థిక స్తోమత లేక ఇంకొందరు తమ కోరికను అణిచివేసుకుంటుంటారు. అలాంటి వారి కోసమే చైనాకు చెందిన drone తయారీ సంస్థ DJI global ఈ ప్రయత్నం చేసింది. అత్యాధునిక drone కెమెరా సహాయంతో కనువిందు చేసే వీడియో చిత్రీకరించింది. శిఖరం పరిస్థితులను కళ్లకు కట్టినట్టు చూపించింది. ప్రకృతి చెక్కిన పాలరాతి బొమ్మలా కనిపిస్తున్న ఈ వీడియోను చూసి ఎవరైనా మైమర్చిపోవాల్సిందే. ఏ రకంగా చూసినా ఇది నిజంగా ఓ అద్భుతమైన వీడియోగా మిగిలిపోతుందని అంటున్నారు చూసిన వాళ్ళు. అయితే దీనిని చిత్రీకరించడానికి చాలా కష్టపడాల్సి వచ్చిందన్నది నిర్వివాదాంశం. everest శిఖరాన్ని drone కెమెరాలో బంధించేందుకు DJI global సంస్థ ఇందుకోసం చాలా కష్టపడింది. సముద్ర మట్టానికి 3500 మీటర్ల ఎత్తులో ఉన్న బేస్ క్యాంప్ వరకు మామూలుగా ఎవరైనా చేరుకుంటారు. అక్కడి వరకు మామూలు డాక్యుమెంటరీగానే ఉంటుంది. అక్కడి నుంచే సాహసికులు ఇంకా ముందుకు పోదామా లేక వెనక్కు మళ్ళుదామా అని నిర్ణయించుకుంటారు. అయితే చైనా కంపెనీ తన drone వీడియోను ఇక్కడి నుంచి మొదలు పెడుతుంది. అక్కడి నుంచి శిఖరం అగ్రభాగం మీదుగా వెళ్తూ అక్కడి దృశ్యాలను drone కెమెరా ద్వారా చిత్రీకరించారు. everest శిఖరం ఎక్కుతున్న వారిని, శిఖరం చేరుకుని కిందకు దిగుతున్న వారిని కూడా ఈ వీడియోలో చూపించింది. అంతేకాకుండా శిఖరానికి సమీపంలో ఉన్న హిమానీ నదాలు, తెల్లటి మంచు దుప్పటి కప్పినట్లున్న చుట్టుపక్కల ప్రాంతాలు, వీక్షకులకు కనువిందు చేస్తాయి. ప్రకృతి అందాలతో అబ్బురపరుస్తున్న ఈ వీడియోను చైనా చెందిన వారే ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇంకేముంది, వెంటనే మొదటి రోజే లక్షలాది వ్యూస్ వచ్చి చేరాయి. లైకులు, రిపోస్టులకు లెక్కేలేదు. ప్రపంచవ్యాప్తంగా ఈ వీడియోను షేర్ చేసుకుంటున్నారు. ఈ వీడియోను ఎక్స్లో పోస్ట్ చేసిన గంటల్లోనే వేలాది వ్యూస్ వచ్చాయి. ఈ వీడియోను చూసిన వారంతా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అద్భుతంగా ఉందని కామెంట్లు పెడుతున్నారు. ఈ వీడియో చేసిన తర్వాత everest ఎక్కాలన్న సంకల్పం బలపడిందని మరికొందరు వ్యాఖ్యానించారు. ఈ వీడియో చాలా అందమైన, ఆహ్లాదకరమైనదని మరికొందరు కామెంట్ చేశారు. బెస్ట్ everest వీడియో అని ఇంకొందరు కామెంట్ పెట్టారు. కూల్ thanks అని కొందరు పోస్ట్ చేసిన వారికి thanks కూడా చెప్పారు. ఈ వీడియోకు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న ఆదరణను చూసి DJI global camera team తమ కష్టాన్ని మర్చిపోతున్నారు. everest పర్వతం గురించి చూస్తే ఇది ప్రపంచంలోని అత్యంత ఎత్తైన పర్వతం. సముద్ర మట్టానికి 8,848 మీటర్ల ఎత్తు లేదా 28,028 అడుగుల ఎత్తులో ఉంది. ఇది నేపాల్ దేశపు పరిధిలో ఉంటుంది. ఈ పర్వతాన్ని నేపాలీలు గౌరీ శంకర శిఖరం అని అంటారు. ఈ శిఖరాన్ని లక్పా షేర్పా అనే మహిళ అత్యధికంగా 7 సార్లు అధిరోహించారు. నేపాల్కు చెందిన పర్వతారోహకురాలు లక్పా షేర్పా ప్రపంచంలోకెల్లా ఎత్తైన ఎవరెస్ట్ను 7 సార్లు అధిరోహించిన మొట్టమొదటి మహిళగా రికార్డుకెక్కారు. నిజానికి ఎవరెస్ట్ను అధిరోహించిన మొదటి మహిళ కూడా ఈమె అవడం విశేషం. లక్మా 2016లో ఏడోసారి ఎవరెస్ట్ను అధిరోహించారు. నేపాల్లోని సోలుకుంబు జిల్లాకు చెందిన కమీ రీటా అనే ప్రసిద్ధ పర్వతారోహకుడు ఇప్పటి వరకు everest శిఖరాన్ని 26 సార్లు అధిరోహించారు. everest శిఖరాన్ని అధిక సార్లు అధిరోహించిన మొదటి వ్యక్తిగా రికార్డుల్లోకి చేరిపోయారు. 2023 మే 17న ఎవరెస్టును 27వసారి శిఖరం చేరిన ఘనత సాధించారు.